బిగ్ బాస్ ఎయిట్ నిన్న ఘనంగా ప్రారంభమైన విషయం తెలిసింది ఈ షో పద్నాలుగు మంది కంటెస్టెంట్లు వెళ్ళగా అందులో నాగమణికంట ఒకరు సీరియల్ బ్యాక్గ్రౌండ్తో బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ సీరియల్ బ్యాక్గ్రౌండ్ గురించి తప్ప ఆయన లైఫ్ స్టోరీ అంతా చెప్పుకోలేదు అతనికి రెండేళ్ళ వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోయినట్లు ఆ తర్వాత తల్లికి మరో పెళ్లి జరిగినట్టు స్టెప్ ఫాదర్ను అతను వయసు వచ్చాక యాక్సెప్ట్ చేయలేకపోయినట్టు కొన్నేళ్లకు తల్లికి క్యాన్సర్ వచ్చి మరణించినట్టు చెప్పిన ఆయన తల్లి చనిపోయాక ఇంటి నుంచి బయటకు వచ్చేశారని చెప్పారు ఆ తర్వాత ఫారెన్ వెళ్ళడం పెళ్లి చేసుకోవడం పాపకు తండ్రి అవ్వడం అన్నీ చెప్పుకొచ్చారు అయితే నాగమణి కంట పై నుంచే ఒక వైబ్ క్రియేట్ చేయగా లోపల మరింత వైరల్ కంటెంట్ ఇచ్చారు అనిల్ రావిపూడి ఎవరో ఒకరిని బయటకు పంపడానికి ఓట్ వేయమనగా నాగమణికంటకు ఐదు ఓట్లు రావడంతో బయటకు తీసుకొస్తారు కానీ చివరిలో అది ఫ్రాంక్ అని చెప్తారు అయినప్పటికీ నాగమణికంట ఫ్రాంక్ ఎలిమినేషన్లో చేసిన కొన్ని పనుల వల్ల అతనికి సోషల్ మీడియాలో ఓవర్ అటెన్షన్ వచ్చింది ఇకపోతే స్టేజ్పై నాగమణికంట చెప్పిన కొన్ని మాటలకు అతని చెల్లి కావ్య క్లారిటీ ఇచ్చింది కావ్య తన ఫోస్ట్లో ఇలా చెప్పుకొచ్చింది బిగ్ బాస్ స్టేజ్పై మా అన్న మణికంట చెప్పిన కొన్ని విషయాలపై క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాం మా నాన్న గురించి అన్న స్టెప్ ఫాదర్ అని చెప్పారు అది అతను నెగిటివ్ వేలో చెప్పలేదు కేవలం అతని విషయాలను చెప్పుకొచ్చారు అలాగే మా అమ్మ తదనంతరం ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయారు అతన్ని ఎవరు ఇల్లు వదిలి వెళ్ళమని చెప్పలేదు అది పూర్తిగా ఆయన సొంత నిర్ణయమే మా నాన్న ఎప్పుడూ అతనికి సపోర్ట్గానే నిలిచారు మా జీవితాలకు కావలసినంత ప్రేమను అందించారు మా అన్న మాటలు పూర్తిగా ఆయన వ్యక్తిత్వము ఆయన డెసిషన్స్కి మేము రెస్పెక్ట్ ఇస్తాము కుటుంబాలు వివిధ రకాలుగా ఉంటాయి అవి ఎలా ఫామ్ అయినా కుటుంబమే దయచేసి మా అన్న మాటలపై నెగిటివ్ కామెంట్స్ చేయకండి మా ఫ్యామిలీ ఆ మాటలకు ఇబ్బంది పడుతుంది దయచేసి మా అన్నకు సపోర్ట్ చేయండి అని పోస్ట్ చేసింది ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది